Hello friends, welcome back to our channel. రెండు వేల ఇరవై ఐదు వచ్చేసింది. కార్ లవర్స్ కోసం ఈ సంవత్సరం ఒక సర్ప్రైజ్గానే మారింది. ఎందుకంటే ఇండియన్ మార్కెట్లోకి అడుగుపెట్టిన కొత్త Carvo two thousand twenty five model ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఇది కేవలం కారు కాదు, ఒక ఫ్యూచరిస్టిక్ వాహనం. స్టైల్, టెక్నాలజీ, మైలేజ్, సేఫ్టీ అన్నింటికీ ఇది ఒక బెంచ్ మార్క్గా నిలుస్తోంది. కార్వో బ్రాండ్ పేరు మన దేశంలో కొత్తగా ఉన్న దీని కార్లు ఇంటర్నేషనల్ మార్కెట్లోకి ఎప్పుడో వచ్చాయి. కానీ ఇప్పుడు ఈ కొత్త మోడల్తో మన ఇండియా రోడ్లపైకి అడుగుపెట్టింది. కార్వో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ను చూస్తే మొదట నయా డిజైన్ కనిపిస్తుంది. Sleek body, sharp headlights, day time L E D lighting, sporty alloy wheels అన్నీ కలిపి ఈ కారును ఒక ప్రీమియం లుక్ కలిగిన వాహనంగా మార్చాం. కార్ డోర్ ఓపెన్ చేయగానే కనిపించే ten point five inch touch screen display, digital driver cluster, wireless charging, Android Auto, Apple CarPlay సపోర్ట్తో మనకు టెక్నాలజీతో నిండిన ఇంటీరియర్ దొరుకుతుంది. ఇంకా ఏకంగా ఈ కారులోకి వాయిస్ కంట్రోల్ సిస్టమ్ను కూడా తీసుకొచ్చారు. అంటే మీరు చెప్పే మాటలకే సమాధానమిచ్చే కారు. ఉదాహరణకు ఏసీ ఆన్ చేయి, నావిగేషన్ ఓపెన్ చేయి, ఇటువంటి ఆదేశాలకు వెంటనే స్పందిస్తుంది. ఇంకా Carvo two thousand twenty five highlight దాని మైలేజ్. ఇది ఒక one point two litre turbo petrol ఇంజిన్తో వస్తుంది. కానీ ఎఫిషియన్సీ చాలా ఎక్కువ. కంపెనీ ప్రకారం ఇది twenty two kilometre per litre వరకు మైలేజ్ ఇస్తుంది. అంటే మీరు రోజు రోజుకి పెరిగే పెట్రోల్ ఖర్చుల గురించి తక్కువగా ఆలోచించవచ్చు. సేఫ్టీ విషయానికి వస్తే ఆరు ఎయిర్ బ్యాగ్స్, ఈబీడీతో కూడిన A B S, traction control, rear parking సెన్సార్లు, three sixty degree camera, lane departure warning లాంటి అన్ని ఆధునిక safety features Carvo two thousand twenty ఫైవ్లో ఉన్నాయి. అంటే కుటుంబంతో ప్రయాణిస్తున్నా, సింగిల్ డ్రైవ్ చేస్తున్నా అన్ని కోణాల్లో ఇది భద్రమైన కారు. బేస్, మిడ్ మరియు టాప్ ఎండ్. బేస్ వేరియంట్ ధర ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతుంది. టాప్ వేరియంట్ దాదాపు పదకొండు పాయింట్ ఐదు లక్షల వరకు ఉంటుంది. ఈ ధరలో ఈ స్థాయిలో ఫీచర్లు అంటే నిజంగా వాహన ప్రేమికులకు ఓ అదృష్టమే. ఇంకా ఓ ప్రత్యేకత, ఈ కారును మీరు సిఎన్జి వేరియంట్లో కూడా కొనుగోలు చేయొచ్చు. కంపెనీ అఫీషియల్ వెబ్సైట్ లేదా షోరూమ్ ద్వారా ముందస్తు బుకింగ్ కూడా ప్రారంభమయ్యాయి. ఇంకా చెప్పాలంటే Carvo two thousand twenty five ఒక కొత్త ఎరా కారు. మనం ఇప్పటి వరకు మామూలుగా చూసిన కార్ల కంటే ఇది సరికొత్త డిజైన్, ఫీచర్లు, టెక్నాలజీ, సేఫ్టీతో బలమైన పోటీగా ఉంటుంది. బడ్జెట్తో పాటు లగ్జరీ కూడా కావాలనుకునే వారు తప్పకుండా దీన్ని ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేయాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.